Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబాగారి దయ వల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బాబాగారి ఆశీర్వాదంతో ఈరోజు వీడియోని స్టార్ట్ చేసుకుందాం. ఈరోజు వీడియోలో మనం బాబాగారికి వచ్చే దక్షిణ గురించి మునుపటి వీడియోలో కొంత తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దక్షిణ గురించి మరి ఒక వాదం ఏంటో తెలుసుకుందాం. ముందు వీడియోస్ కనుక ఎవరైనా చూడనట్లయితే అవి కూడా చూసి బాబావారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. సద్గురువును ఆశ్రయించుట అనగా సన్యసించుట అనియే అర్థము. కానీ సర్వులను సన్యాసులైనచో సృష్టి చక్రము సాగదు కనుక సద్గురువుల శిష్యులు మానసికంగా సన్యాసులను, దైహికముగా సంసారులను అయి ఉందురు. వారి యొక్క మనోస్థితిని పరిశీలించవలసిన అగత్యమెంతైనను గురువునకు కలదు. ఈ పరీక్షకు బాబా రెండు సాధనములను ఉపయోగించడివారు. మొదటిది దక్షిణ అనగా ధనము, రెండవది రాధాకృష్ణమాయి ఇంటి వద్ద నిగ్రహముగా నిశ్చలముగా నుండుట. అనగా కాంతా కనకములపై కాంక్ష చచ్చినదో లేదో తెలుసుకొనుటకే బాబా ధనమును అడిగెడివారు. ప్రాణమైనా ఇయ్యవచ్చును కాని పైసలిచ్చుట కష్టము కదా. అదియును కాక ఒక మారీ విషయము గురించి నేనెవ్వరినీ ఏదియూ ఊరకనే అడగను. పకీరు ఎవరిని చూపునో వారినే అడిగెదను. నాకెవరైనను ఒక రూపాయి ఇచ్చినచో నేను వారికి పది రూపాయలిచ్చెదను అని చెప్పినారు. ఇంకొక విషయము, బాబా దక్షిణ రూపముగా వచ్చిన ధనముతో తరచూ నిరుపేదలకు అన్నదానమును కూడా చేసెడివారు. అంటే బాబా దక్షిణ తీసుకుని వాటిని మరలా ప్రజల కోసమే ఖర్చు పెట్టేవారు. ధనము లేని వారికి, కష్టాల్లో ఉన్నవారికి ఇచ్చేవారు. అలాగే అన్నదానము చేసేవారు. మనం కూడా ఎవరికైనా దక్షిణ ఇచ్చినా, సాయం చేసినా, పట్టెడన్నం పెట్టినా దానికి పదింతలు మనకు ఖచ్చితంగా ఇస్తారు ఆ బాబావారు. మానవ సేవే మాధవ సేవ కాబట్టి దానిని గుర్తుంచుకొని అందరూ ఆ దారిలో నడవాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.